జై కేటీఆర్ జై మలనా జై సునీత సార్ చెప్పినట్టు తోటి ముల్లే తీయాలి తోటి వజ్రమే పోయాలి పెద్ద పెద్ద మాటలు కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడినరు ఈ కాదు ఆయా కాదు ఈ రెండేళ్ళ కాంగ్రెస్ కాదు నేను ఉట్టినప్పటి నుంచి అరవై ఏళ్ళ కాంగ్రెస్ చూస్తూనే ఉన్నా కట్టె ఇరగలే పావు చావలే ఓ ఎంతమంది పోయి కాంగ్రెస్ లీడర్లు పోయిరి ఆ లీడర్లు పోయిరి ముఖ్యమంత్రులు పోయి చెన్నయ్యవాయ రోషయ్యవాయ్ రాజశేఖర్ రెడ్డి వాయ్ ఇందిరామవాయ్ సుధీర్ రెడ్డి వాయ్ ఈవలకు ఇన్ఛార్జిడు కిషన్ కుమార్ రెడ్డి వాయ్ ఎవడు పోయినా గానే ఉంది దోసుక తినుడే సరిపోయా కాంగ్రెస్ కొడుకులంతా ఏముందయ్యా ఎక్కడ చూసినా ఏమి లేదు కాలాలు లేవు చెరల నీళ్ళు లేవు బావుల్లో నీళ్లు లేవు బోర్లలో నీళ్లు లేవు రైతులు చచ్చిపోయి ఆత్మహత్యలు చేసుకుని వైరి రిశకాలు అమ్ముకుని అడ్డి బాగుసారు పొలాలు అమ్ముకుని బోర్లలో నీళ్లు లేక అడ్డి బాగుసారు అమ్ముకొని వరుస కూలీల లెక్క దేశాలు పట్టిండ్రు రాజ్యాలు పట్టిండ్రు రైతులు రైతులాగమైన్ జనగమైన్ చిన్ననాడు నుంచి కేసీఆర్ చదువుకునే రోజుల దేశం ఇలా అవుతుంది ఆంధ్ర పరిపాలన తెలంగాణ ఆంధ్ర ఉంది మై దోసుకపోతుర్రు నిధులు పోతున్నాయి నీళ్లు పోతున్నాయి తెలంగాణ రాష్ట్రాన్ని బస్టు పట్టితు అని చెప్పి కేసీఆర్ చిన్నగా పెద్దంగా ఒక్కడే తెలివి ఒకడే ఒక మగాడు నిరీక్షణ నిరీక్షణ చేసి తెలంగాణ దత్త ప్రత్యేకమైన తెలంగాణ దత్తనని ఒక్కడే ఆలోచన చేసిండ్రు ఒక్కడే ఆలోచన చేసి వందలుగా వెళ్ళిండ్రు పదులు పోయి వందలయిన్రు వందలు పోయి ఒక లక్షలు అయినరు జనమైన వేలకు వేలుగా గదిలి వేలకు వేలుగా కదిలి మాకు తెలంగాణ కావాలని ఉద్యమాలు చేసిండ్రు ఉద్యమాలు చేసి ఊపిరి పట్టిండు కేసీఆర్ కత్తులు పట్టలే కటారలు పట్టలే తలువార్లు పట్టలే పిరంగులు పట్టలే తుపాకులు పట్టలే చిక్కిన మనిషి కేసీఆర్ నీళ్లు ముట్టకుండా నిధులు ముట్టకుంటా ఎల్లెలగల వండుకుండు దావకా చచ్చిపోయిండు కేసీఆర్ చచ్చిపోయిండు అన్నారు పబ్లిక్ అంతా యమధర్మరాజుతోడు కొట్లాడిండు పైకి పోయిండు నా ప్రజలుండ్రు నా ప్రజలను కాపాడాలి నన్ను బతికి నేను బతకాలని చెప్పి దివి నిండి వివికి దిగొచ్చిండు కేసీఆర్ ఊపిరితోటి నిండి భూమికి దిగొచ్చిండు మన కొరకు వచ్చిండు ప్రజల కొరకు వచ్చిండు కేసీఆర్ వచ్చే తెలంగాణ కొరకు సోనియం ఇచ్చింది మేమిచ్చినాం మేమిచ్చినాం అల్లు అయ్యదా అది పార్టీ వాళ్ళు అయ్యదా కాదు తెలంగాణ తెలంగాణ బిడ్డలు పోరాటం చేస్తే వచ్చింది వచ్చిన తెలంగాణ వృధాగానియలే రైతులను రాదులని చేసిండు రైతులను రాదులని చేసిండు ఆడు బిల్ల ఉడితే ఆడపిల్ల కడుపుతోటి ఉంటే పెళ్ళంటే లక్ష పదహారు రూపాయలు కళ్యాణ లక్ష్మి చెక్కులు ఆ పిల్లకు పెళ్ళయితే మేనమామయ్యిండు లక్ష్మి ఇచ్చిండు ఆ పిల్ల పొట్టతోటి ఉంటే పొద్దున్నే పాలు గుడ్లు పప్పు అన్నం తొమ్మిది నెలలు తొమ్మిది నెలలు అన్నం పెట్టిండు ఆ పిల్లకు తొమ్మిది నెలల తర్వాత పురుటు నొప్పులొస్తే అంబులెన్స్ పిలిపించి ఆసుపట్లు వేపిచ్చి ఆడపిల్ల పుట్టిందంటే పదమూడు వేలు కేసీఆర్ కిట్ ఇచ్చి చేతికి సూటు కేసి ఇచ్చి తల్లికి పిల్లకు బట్టలు పిల్లకు బేబీ సోపు బేబీ వాయిలు బేబీ కాటిక బేబీ ఫోడ తల్లికి పిల్లకు బట్టలు పెట్టి సూట్ సూటికేసి ఇచ్చి పుట్టినింటికి తోలినట్టు తోలిండు కేసీఆర్ కాంగ్రెస్ వాళ్ళకి శాతనవుతుంది ఇది కేసీఆర్ కిట్ ఇచ్చిండా లేదు రైతు భరోసా ఇచ్చిండా రైతు బంధు వేసిండా రెండు లక్షల రుణమాఫీ ప్రతి రైతుకు చేసిండా ఊరియలు ఎరువు కోరమండలి ఊరియా ఇవాళ అన్ని ఎరువులు రైతుకు సంవత్సరానికి కేసీఆర్ ఉన్న నడేట్లు రైతు రైతు ఇట్లా గల్లగిరేసుకొని బతికిండు ఇప్పుడు ఒక్కొక్కరు చచ్చిపోతారు రైతులు ఆటో డ్రైవర్ చచ్చిపోతారు ఆగమవుతురు మేం చేస్తామని బట్టి విక్రమార్కి ఇంటికి వచ్చి లెటర్ రాసి భద్రంగా పెట్టుకోరమ్మా మేమా అని షెంట్ కొట్టించి వంగనే అన్నీ అమలు చేస్తాం మీకు అన్నారు ఇచ్చినవా మాకు తులమ్మంగారం మా బిడ్డకు స్కూటీ ఇచ్చినావయ్యా బట్టి బట్టి విక్రమారక ఇచ్చినవా పోనీయలే నా మొగడు వికలాంగుడు ఇప్పుడు నాలుగు వేలు ఇచ్చినవా మాట నాకు రెండు వేలు ఇచ్చినవా నాలుగు వేలు ఇచ్చినవా నాకు నాలుగు వేలు ఇచ్చినవా తులమ్మంగారం ఇదేనా నాకు నీదేనా మాటలు ఎందుకు మాట్లాడిర్రు ఎందుకు మాట్లాడిర్రు ఇవాళ మేము మేమని ముంగడ పడుతున్నారు అన్ని పనులు చేసిండే మా బిఆర్ఎస్ పార్టీ మా అన్న కేసీఆర్ చెప్తే మేము చేసినాం ఒకటే ప్రాజెక్ట్ పట్టుకొని ఇది గుంగిపోయింది ఇది గుంగిపోయింది ఇది గుంగిపోయింది దాసిన మొగడా ఏరుండు దాసిన మొగడా ఏరుండని అని స్వచ్ఛ పైన బరికు బుడ్డెడు ఆ స్వచ్ఛమైన బర్ర పట్టుకొని పెడతాను మా అన్న చేసిండు మా అన్న ప్రగతి భవన్ కట్టించిండు సచివాలయం కట్టించిండు అమరవీరులతో పని కట్టిండు అంబేద్కర్ ఇరవై ఐదు నూట ఇరవై ఐదు అడుగులు అంబేద్కర్కి నన్ను కట్టిండు దానికి ఎదురుగా తెలంగాణ తల్లిని పెట్టిండు దానికి ఎదురుగా అమరవీరుల వీరుల తూపం ఈ ముసలోళ్ళు తిరుపతి పోతురని యాదాద్రి తిరుపతి లెక్క కట్టిండు అప్పు కాదా అప్పు కాదా అది యాదాద్రి కట్టించిండు అయ్యా నువ్వు మిడ్వాళ్ళు రైన్ వేసినవా పిచ్చి బస్సు వేసినావు ఒక్కటి ఏ బస్సు నీ బస్సు పాడువాడా కొట్టుకుంటూరు కొట్టుకుంటూరు మిట్రోలు వేసిండు మా కేసీఆర్ మెట్రోలు రైను ఐదు నిమిషాల పరీక్ష ఉంటే ఆడు పిల్లలు పోతురు మెట్రోలు రైను గుళ్ళు గోపురాలు ప్రాజెక్టులు మా సార్ అమెరికా నుంచి ముప్పై మూడు మెడికల్ కాలేజీలు తెచ్చిన కనుక రామన్నది ముప్పై మూడు మెడికల్ కాలేజీలు ముప్పై మూడు నర్సరీ కాలేజీలు తెచ్చాడు మీరున్న నాడు రెండు లేవు ఓ మేము చేసినాం మేము గెలుతాం జూబ్లీడ్స్లా ఏమా కాలు ఎందుకు గెలుస్తారు ఏం చేసిరు మీ పని చూపించి అయితే ఇప్పుడు నవీన్ యాదవ్ని మేము చికించబడతాం ఆయన మంచివాడే ఆయన మంచి కానీ నేను నిలబడ్డ బీచ్మంటే మంచిది కాదు కాంగ్రెస్ మంచిది కాదు కాంగ్రెస్ మంచిది కాదు కాబట్టి నీకు అయ్యారు ఓట్లు కారు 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 అంటారు అంత జనం కాబట్టి సునీత అమ్మ గెలుతుంది గులాబీ జెండా ఎగురుతుంది మా గుండెల నిండా గులాబీ జెండా సునీత సునీత గెల్తది ఖచ్చితంగా ఇది కన్బ జై తెలంగాణ జై కేసిఆర్ జై కేటీఆర్ జై సునీతమ్మ కొ దయోరన మచిలీర్ మా కేతక హ్ మచ్ ఫోటో తీ సూపర్ ఉండాలమ సరిపోయిందా వాన వాన నిల్చినట్టే ఉండాలదా అరే కుసోబెట్టరా బైతే ఇక నేను ఇంత ఇంత చెప్పిన ఇక నేను చెప్పేదానికి ఇంకేమైనా ఉందా పక్కాన ఇక పదకొండు తారీఖు వచ్చుడేనా ఆఖరి మాట ఆకిరి మాట ఇప్పుడు మన హైదరాబాద్ వాళ్ళ మీద ఒక శికాయత్ ఆకు దండం పెడితే ఆగే అరే ఆగే ఒక్క నిమిషం ఆగే హైదరాబాద్ వాళ్ళ మీద ఒక ఉన్నది ఏంటంటే మన వాళ్ళందరూ మీకు గుండెల ప్రేమ ఉంటుంది కేసీఆర్ రావాలని ఉంది కానీ ఓట్లకి రారు మీరు ఓ అట్లా కాదు చదువుకున్న వాళ్ళు వచ్చినారాపైన కాలనీ వాళ్ళు వచ్చినారాపైన ఒక్కొక్కరు ఓటున్న ప్రతి ఒక్కరు దయచేసి ఓటుకు రావాలి ఏ గుర్తుకేయాలే కారేనా సీర అవే చెప్తలేదు నువ్వే నువ్వే తల్లి ఇంకా చూస్తున్నావు నువ్వే తల్లి నువ్వే కారు కారు మర్చిపోకు పదకొండు తారీఖు మన అభ్యర్థి మాగంటి సునీత తప్పకుండా గెలిపించండి మళ్ళీ కేసీఆర్ గారి ప్రభుత్వం రావాలి అంటే జూబ్లీ హిల్స్కి వెళ్ళి మన జైత్రయాత్ర మొదలు కావాలి జై తెలంగాణ కారు గుర్తుకే కేసీఆర్ గారి నాయకత్వం థ్యాంక్ యూ థ్యాంక్ యూ కీతక్క